ఉమ్మడి చిత్తూరు జిల్లా పరిధిలో ఇప్పటికే టేబుల్ రకాల కాయలు దాదాపు డెబ్బై శాతం మేరకు కోతలు పూర్తయ్యాయి. టేబుల్ రకాలైన మల్లిక, ఇమాం పసంద్, కాలేపాడ్, బేనీషా, నీలం ఇతరత కాయలల్లో దాదాపు ఇప్పుడు మార్కెట్లకు కోత కోసి రైతులు తరలిస్తున్న కాయల్లో బేనిషా ముప్పై శాతం మేరకు పంట ఉందని వారు అంటున్నారు. ఇక నీలం విషయానికి వస్తే దాదాపు ఒక యాభై శాతం పంట ఇంకా తోటలోనే ఉన్నట్లు రైతులు పేర్కొంటున్నారు. మిగతావన్నీ ఇమాం పసందు, మల్లిక, కాలేపాడ్ ఇతరత టేబుల్ రకాల కాయలు తొంభై శాతం మేరకు కోతలు పూర్తయినట్లు రైతులు పేర్కొంటున్నారు. తిరుపతి జిల్లా పాకాల మండలం దామలచెరువు మ్యాంగో మార్కెట్ పరిధిలో ఒక తోతాపూరి కాయల తర్వాత రోజు మార్కెట్కి నీలం, బేనిషా, కాస్తో కూస్తో మల్లికా రకం కాయలు వస్తున్నట్లు వ్యాపార వర్గాలు అంటున్నాయి. తిరుపతి జిల్లా పాకాల మండలం దామలచెరువు మ్యాంగో మార్కెట్ పరిధిలో మామిడి ధరలు ఇలా ఉన్నాయి. కలర్ తోతాపురి కాయలు ఎగుమతుల కోసం వ్యాపారులు టన్ను ఎనిమిది వేల నుండి టాప్ అండ్ టాప్ పన్నెండు వేల వరకు కొనుగోలు చేసినట్లు వ్యాపార వర్గాలు పేర్కొంటున్నాయి. ఇక మల్లికా విషయానికి వస్తే కోతలు తగ్గిపోయి కాస్తో కూస్తో వస్తున్న మల్లికా రకం కాయలని టన్ను ఇరవై రెండు వేల నుండి ఇరవై ఐదు వేల వరకు కూడా కొనుగోలు చేస్తున్నారు. ఇక బేనిషా విషయానికి వస్తే టన్ను పద్నాలుగు వేల నుండి టాప్ అండ్ టాప్ ఇరవై వేల వరకు పలుకుతున్నట్లు మండీల యజమానులు పేర్కొంటున్నారు. ఇక మిగతా రకాలన్నీ ఇప్పటికే కోతలు దాదాపు తొంభై శాతం పైగా పూర్తయినట్లు వారన్నారు. ఈ కొద్ది రోజులు బేనేషా కాయలు కూడా కోతలు పూర్తయి మండీలకు రావడం తగ్గిపోతాయని వ్యాపార వర్గాలు పేర్కొంటున్నాయి. ఇక నీలం కాయలు దాదాపు రేపు నెల పదవ తేదీ వరకు కూడా ఉండొచ్చని మండీల నిర్వాహకులు పేర్కొంటున్నారు.